Welcome to our channel. Jagan కి తొమ్మిది మంది ఎంపీలు గుడ్ బై. నేడో రేపో వైసీపీ రాజ్యసభ ఖాళీ. అతి త్వరలోనే రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ ఖాళీ కాబోతోందా? ప్రస్తుతం అవే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం వైసీపీలో ఉన్న రాజ్యసభ ఎంపీలంతా పార్టీ మారనున్నట్లు తెలుస్తోంది. వైసీపీకి ఉన్న పది మంది రాజ్యసభ సభ్యులు తమకు నచ్చిన దారి తాము చూసుకోనున్నట్లు తెలుస్తోంది. వారిలో tdp లోకి ముగ్గురు, బీజేపీలోకి ఐదుగురు, జనసేనలోకి ఇద్దరు ఎంపీలు చేరుతున్నట్లుగా చెబుతున్నారు. ఇప్పటికే సదరు నేతలు వైఎస్ఆర్సీపీ పైన పరోక్షంగా అసమ్మతి వెళ్లగక్కుతున్నారు. వారిలో ఒకరిద్దరు బహిరంగంగానే తమ అధినేతపై అసహన వ్యాఖ్యలు చేస్తుండగా మరికొందరు మాత్రం తమ అనుచరుల వద్ద అభిప్రాయాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది. ఇంకొంతమంది ఇతర పార్టీల అగ్రనేతలతో టచ్లోకి వెళ్లినట్లు తెలిసింది. ఇప్పటికే వైసీపీ రాజ్యసభ ఎంపీల్లో mopidevi venkataramana, గొల్ల బాబురావు, మస్తాన్రావు వంటి వారు tdp లోకి వెళ్తున్నారని బలమైన ప్రచారం జరుగుతోంది. బీజేపీలోకి రఘునాథ్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, పరిమళ నత్వాని వెళ్తారని అంటున్నారు. మరోవైపు జనసేనలోకి పిల్లి సుభాష్ చంద్రబోస్, ఆర్ కృష్ణయ్య వెళ్తారని అంటున్నారు. వీరితో పాటు ఎన్డీఏ కూటమిలోకి పలువురు మాజీ నేతలు, పార్టీ నేతలు, కార్యకర్తలు చేరనున్నట్లుగా వైసీపీ నేతలే ఉప్పందిస్తున్నారు. దీంతో కింది స్థాయి వైసీపీ నేతలే కాక పెద్ద స్థాయిలోనూ నేతలు వైసీపీని వీడుతున్నట్లు స్పష్టమవుతుంది. ప్రస్తుతం రాజ్యసభలో tdp కి ప్రాతినిధ్యం లేదు. వైసీపీకి పదకొండు మంది సభ్యులున్నారు. వారిలో tdp లోకి వెళ్లాలనుకుంటున్న మోపిదేవి, గొల్లబాబురావు, మస్తాన్ రావులో ఇద్దరు చంద్రబాబుతో సమావేశమైనట్టు తెలిసింది. ఆ ఇద్దరూ తాము పార్టీ మారేందుకు రెడీ అని, tdp లోకి వస్తే తమకు దక్కే ప్రాధాన్యం ఏంటనే అంశంపై చర్చించినట్లు తెలిసింది. ఈ ముగ్గురు ఎంపీలు పార్టీ వీడటం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. వీరిలో మోపిదేవి జగన్ కేసుల్లో భాగంగా వీరిలో మోపిదేవి జగన్ కేసుల్లో భాగంగా వాన్ పిక్ కేసులో జైలు శిక్ష అనుభవించారు. చాలా దగ్గర సంబంధం ఉండడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడినా కూడా మోపిదేవిని ఎమ్మెల్సీ చేసి జగన్ మంత్రిగా చేశారు. ఆ తర్వాత రాజ్యసభకు పంపారు. అలాంటి మోపిదేవి కూడా జగన్ పార్టీని వీడనున్నారు. ఇలా రాజ్యసభలో వైసీపీ ఖాళీ అయిపోతే ఇక జగన్ను పట్టించుకునే వారెవరూ ఉండరనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. తమకు రాజ్యసభలో పదకొండు మంది ఎంపీలు ఉండడంతో ఎన్నికల్లో ఓడిన తర్వాత ఇప్పటి వరకు కాస్త గంభీర్యం ప్రదర్శిస్తూ వచ్చారు జగన్. ఆ ధీమాతోనే ఢిల్లీకి వెళ్లి ఏపీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేయటం, తద్వారా కేంద్ర పెద్దలకు చురకలు అంటించే ప్రయత్నం చేశారు. కానీ మొన్నటి రాజ్యసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో మెజార్టీ సీట్లు రావడంతో ఇక జగన్ పని ఎవరికీ అవసరం లేకుండా పోయింది. పైగా ఇప్పుడు పదకొండు మంది వైసీపీ రాజ్యసభ ఎంపీలు కూటమి పార్టీలోకి జంప్ కానుండడంతో ఇక రాజ్యసభలో జగన్ పార్టీ పూర్తిగా క్లోజ్ అవుతుంది. దాంతో ఇక జగన్ను అటు ఇండియా కూటమి కూడా పట్టించుకునే అవకాశమే ఉండదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.